మొత్తానికి అమెరికా ఎన్నికల్లో ఈసారి మాజీ అధ్యక్షుడు donald trump జోరుగా దూసుకుపోతున్నారు. ఒక్కొక్కరిగా తన ప్రత్యర్థులను ధీటుగా ఎదుర్కొంటూ విజయపథంలో తనదైన శైలిని మరోసారి ప్రదర్శిస్తున్నారు. మీకు తెలుసా, నిన్న మొన్నటి దాకా బైడెన్ వయసుపై తీవ్ర విమర్శలు చేసిన నిక్కీ హేలీ trump దాటిని తట్టుకోలేకపోయారు. చివరికి పోటీ నుంచి విరమించుకున్నానని ప్రకటించారు. తాను లేకున్నా తన భావాలు ప్రచారంలో ఉంటాయని తెలిపారు భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ.
చూస్తుండగానే మరోసారి donald trump అమెరికా అధ్యక్షుడిగా రానున్నారా అన్న సూచనలు కనిపిస్తున్నాయి. తాజాగా ఆయనకు ఓ అడ్డంకి తొలగిపోయింది. ఇన్నాళ్లు కొరకరాని కొయ్యగా ఉన్న భారత సంతతి వ్యక్తి అయిన నిక్కీ హేలీ చేతులెత్తేశారు. ఈ ఏడాదిలోనే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. 4 ఏళ్లకోసారి జరిగే ఎన్నికల పోలింగ్ ను నవంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే అవకాశం ఉంది. ప్రస్తుతం డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉంది. 80 ఏళ్ల వృద్ధుడైన జో బైడెన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన పదవీకాలం ముగియడానికి ఇంకో 7-8 నెలలే మిగిలి ఉంది. అదే సమయంలో ప్రతిపక్ష రిపబ్లికన్ పార్టీ ఎన్నికల కోసం సన్నాహాలు చేపట్టింది. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి మాజీ అధ్యక్షుడు donald trump ను తమ పార్టీ అభ్యర్థిగా ఎన్నుకుంది. ఆయనపై పలు నేరారోపణలు, కేసులు ఉన్నప్పటికీ trump పైనే విశ్వాసం ఉంచింది. 2019 నాటి ఎన్నికల్లో ఓడినప్పటికీ మళ్లీ trump అభ్యర్థిత్వం వైపే మొగ్గు చూపడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తమ పార్టీ తరపున అభ్యర్థిని ఎంచుకోవడానికి అయోవా స్టేట్లో రిపబ్లికన్లు నిర్వహించిన ప్రాథమిక ఎలక్టోరల్ ఎన్నికల్లో donald trump ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. దీని తర్వాత పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. అప్పటి వరకు అభ్యర్థి ఎన్నికల్లో నిలిచిన రాన్ డిశాంటిస్, వివేక్ రామస్వామి తప్పుకున్నారు. నిక్కీ హేలీ మాత్రమే trump తో పోటీ పడ్డారు. తాజాగా నిర్వహించిన ఎన్నికల్లో ఆమె సైతం ఓడిపోయారు. దీనితో తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకున్నారు నిక్కీ హేలీ. ఓడిపోయిన కొద్దిసేపటికి ఆమె ఈ విషయాన్ని ప్రకటించారు. అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోనుంటున్నట్లు తెలిపారు. donald trump కు తన సంపూర్ణ మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. ఎన్నికల రేసు నుంచి తప్పుకోనప్పటికీ తన గళాన్ని వినిపిస్తూనే ఉంటానని, donald trump తరపున ప్రచార కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొంటానని నిక్కీ హేలీ అన్నారు. అమెరికా వ్యాప్తంగా పర్యటిస్తానని తెలిపారు. trump ఎన్నికల టీంలో కీలకంగా వ్యవహరిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె trump కు శుభాకాంక్షలు తెలియజేశారు. నిజానికి రిపబ్లికన్ అభ్యర్థిత్వం కోసం మాజీ అధ్యక్షుడు donald trump సహా పలువురు నేతలు పోటీ పడ్డారు. అందులో వివేక్ రామస్వామి ఒకరు. ఈయన అమెరికాలో పరిశ్రమలతో పాపులర్ అయిన వ్యక్తి. ఆయన తన ప్రసంగాలతో అమెరికన్లను ఆకట్టుకుంటూ ప్రచారం హోరెత్తించారు. అయితే మొదటి నుంచి trump కు వివేక్ అనుకూలంగానే ఉంటూ వచ్చారు. trump ప్రపంచంలోనే అత్యుత్తమ అధ్యక్షుడంటూ వివేక్ పొగడ్తలు కురిపించారు. చివరకు తను పక్కకు వైదొలిగి trump కు మద్దతు ప్రకటించారు.
trump అధ్యక్షుడిగా ఎన్నికైతే తాను ఉపాధ్యక్షుడిగా ఉండేందుకు సిద్ధమని ప్రచారంలో పలుమార్లు ప్రకటించారు. కాగా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం తాజాగా అయోవాలో ప్రైమరీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో trump ఘన విజయం సాధించగా వివేక్ రామస్వామి పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. దీంతో అధ్యక్ష రేసు నుంచి తప్పుకుంటున్నట్లు వివేక్ రామస్వామి ప్రకటించారు. అధ్యక్ష ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు donald trump కు మద్దతిస్తానని వివేక్ రామస్వామి ఈ సందర్భంగా ప్రకటించారు. అమెరికాలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అందులో భారతీయుల ఓట్లు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అక్కడ 60 లక్షల మంది భారత ప్రవాసులు జీవిస్తున్నారు. అమెరికాలో మెక్సికోల తర్వాత అత్యంత వేగంగా పెరిగిన వలస జనాభాగా చెబుతారు. వీరిలో చాలా మంది New York, Chicago, San Jose, San Francisco లాంటి మహానగరాల్లో ఉంటున్నారు. షికాగోలో 2 లక్షల మంది నివసిస్తుండగా ఒక్క న్యూయార్క్ లోనే 6 లక్షల మందికి పైగా భారతీయులు ఉన్నారంటే మన వారి ప్రాధాన్యత గురించి తెలుసుకోవచ్చు. అమెరికాలో భారతీయులకు సమర్థులైన వలస ప్రజలుగానే కాక మిగతా దేశాల నుంచి వచ్చిన వారికన్నా మెరుగైన విద్యా నేపథ్యం కూడా ఉంది. Think tank People Research Center వివరాల ప్రకారం అమెరికాలో ఉంటున్న 40% భారతీయులకు మాస్టర్స్ డిగ్రీ ఉంది. అమెరికన్లలో 15.7% జనాభా దారిద్ర్య రేఖను దిగువన ఉంటే భారతీయుల మొత్తం జనాభాలో 7.5% మాత్రమే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. కానీ ఇంత తక్కువ సంఖ్యలో ఉన్న భారతీయులు అమెరికా రాజకీయాలను ప్రభావితం చేయగలరా అనే ప్రశ్నకు ఎస్ అనే సమాధానం వినిపిస్తోంది. అందుకే అక్కడి ప్రధాన నేతలంతా భారతీయులను అక్కున చేర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. తమ ఎన్నికల హామీలలో భారతీయులకు ప్రయోజనాలు కలిగించే విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు.